ముప్పై కొబ్బరికాయ ఒలిచాక దాని నుంచి వచ్చిన పీస్ పీచ్ అయితే ఇక్కడ కలెక్ట్ చేసుకున్నాను అనమాట. వాటర్ లేక కొబ్బరి చెట్టు మెయింటైన్ చేయడం చాలా కష్టమైపోతున్నాయి. ఇప్పుడు వర్షాకాలమే కానీ ఎండలే పడుతున్నాయి, వర్షం అయితే పడట్లే అనమాట. సో ఈ స్టెప్స్ని ఫాలో చేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నది వచ్చి ఇదంతా కొబ్బరి పీచ్ అనమాట. కొబ్బరి ఒలిచాక వచ్చే పీచ్ అనమాట. సో దీని నుంచే మనం కోకోపీట్ అయితే కూడా తయారైతే చేస్తామన్నమాట. సో ఈ కోకోపీట్ ఏమంటే కొంచెం వాటర్ వేస్తే చాలు. సో అది సాయిల్లెస్ ప్లాంటేషన్ చేసుకోవడానికి కోకోపీట్ అని చాలా అట్లా చెప్తారు. సో దానికని దీని నుంచే కోకోపీట్ అయితే తయారు చేస్తారు. ఇది ఏం చేస్తుందంటే, సో ఇది మీరు మట్టికి ఆనుకొని పెడితే మాత్రం సో ఇది మీకు వాటర్ అబ్జర్వ్ చేసుకొని దానికి కొబ్బరి చెట్టుకు ఎప్పుడు వాటర్ అవసరం ఉంటుందో అప్పుడు మాత్రమే ఇస్తుంది అనమాట. సో ఇది ఒక మంచి టెక్నిక్ అనమాట. ఈ స్టెప్స్ని అయితే మీరు ఫాలో చేసి చూడండి. సో ముప్పై కొబ్బరికాయ ఒలిచాక దాని నుంచి వచ్చిన పీస్ పీచ్ అయితే ఇక్కడ కలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడైతే చూడొచ్చు, ఇది ఒక కొబ్బరికాయ నుంచి వచ్చిన పీచ్ అనమాట. సో దీన్ని ఎలా చేయాలంటే, సో ఇది ఆకాశంలో ఇట్లా ఇట్లా కాక సో ఇట్లా భూమిలో కనిపించేటట్టు ఇట్లా పెట్టుకోవాలన్నమాట. సో ఇట్లా చెట్టు చుట్టూ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మీరు ఒక్కసారి వాటర్ ఇస్తే చాలు, వీక్లీ కానీ టెన్ డేస్ వన్స్కి వాటర్ ఇస్తే చాలు. ఇది ఏం చేస్తుందంటే అబ్జర్వ్ చేసుకొని వాటర్ అలాగే ఉంచేస్తుంది అనమాట. సో కొబ్బరి చెట్టుకి నీరు ఉన్నప్పుడు అట్లా ఇచ్చేస్తుంది. సో ఇది రియల్ అయిన కాన్సెప్ట్ అనమాట. సో ఇట్లనే ముందు అయితే చేసేవాళ్ళు. సో ఈ స్టెప్స్ని అయితే ఫాలో చేయండి మీరు. సో రియల్లీ ఇదైతే మీకు వర్క్ అయితే అవుతుంది అనమాట. సో మొత్తం ఇట్లా కొబ్బరి చెట్టు చుట్టూ ఇట్లా అయితే పెట్టాయమైతే పెట్టాలన్నమాట. సో ఎప్పుడు పెట్టినప్పుడు కూడా సో ఇట్లా మాత్రం పెట్టకండి, ఎందుకంటే ఇది హార్డ్ ఉంటుంది కదా. సో ఇది హార్డ్ ఉండడం వల్ల ఏమంటే వాటర్ అబ్జర్వ్ కాదు. సో ఈ లోపల ఉన్నదే వాటర్ అబ్జర్వ్ అవుతుంది అనమాట. సో ఇట్లా పెట్టాలన్నమాట. సో మొత్తం చూసుకోండి. సో ఇది మొత్తం ఒక కొబ్బరి ఒలిచిందనమాట, చూడొచ్చు. సో ఇట్లా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇది అబ్జర్వ్ చేసుకొని అట్లా వాటర్ ఎప్పుడు ఉంటుంది అనమాట దీనికి. సో వాటర్ లేని వాళ్ళు ఇదైతే బెస్ట్ సిస్టమ్ అనమాట. మా ఏరియాలో చాలామందికి ఇట్లా నేను నేర్పించిన నేనే. సో అంటే కొంతమందికి ఆల్రెడీ తెలుసు, కొంతమందికి తెలియని వాళ్ళకి ఇట్లా చెప్పిన అనమాట. సో ఈ స్టెప్స్ని ఫాలో అయితే really it work it out అనమాట, అంతే. ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇదే అండి స్టెప్స్ అనమాట. ఈ స్టెప్స్ని అయితే ఫాలో చేసుకోండి. ఇక్కడ చూడొచ్చు, మొత్తం కొబ్బరి చెట్టు చుట్టూ అయితే మనం పెట్టామన్నమాట. సో ఇట్లా మీరు కూడా ఇది కాస్ట్ కూడా మరీ ఎక్కువేమి ఉండదు. కావాలంటే ఈ కొబ్బరి బోండం ఉంటుంది కదా, దాన్ని కూడా కొట్టి దాన్ని కూడా ఆ చిప్పలా ఉంటుంది, ఆ చిప్పలా తీసేసి కూడా పెట్టచ్చు. సో ఇట్లా పెడితే it really work it out అనమాట. మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. సో మీరు అట్లా ఇది వర్కౌట్ కాలేదు అన్న వాళ్ళు కూడా దీని మీద కొంచెం మట్టి అయితే వేసేయండి. సో మట్టి వేస్తే కూడా దీన్ని అబ్జర్వ్ చేసుకొని ఆ మట్టికి దానికి అంతా really it work it out అనమాట. సో ఈ స్టెప్స్ని అయితే మీరు కంపల్సరీ ఫాలో చేసి ట్రై అయితే చేసి కూడా చూడొచ్చు అనమాట. సో ఇక్కడ చూసారు కదండి నేను ఏ మెథడ్స్ చెప్పినా అని. సో ఈ మెథడ్ని అయితే ఫాలో చేసుకుంటే it's really work it out అనమాట. ఇది మీరు పెట్టుకొని కొబ్బరి చట్నీ బాగా మనం సేవ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో వాటర్ లేని వాళ్ళు కొన్ని ఏరియాలో ఇట్లా చేస్తున్నారు లిటరలీ యాక్చువల్లీ. సో నేను వెళ్ళి చూశాను. సో ఇది ఆ ఏరియాలో చేస్తున్నారు, అది లేక మేము ముందు కూడా చేసినాము సంవత్సరం టూ థౌజండ్ నాకు గుర్తులేదు సరిగా, ఎయిట్ నైన్ టెన్ ఆ టైంలో కూడా వాటర్ ఒకసారి చాలా వర్షాలు లేనప్పుడు సో ఈ మెథడ్ని అయితే ఫాలో చేసామన్నమాట. So it literally work it out అనమాట. మీరు కూడా ట్రై అయితే చేసి చూడండి. కొబ్బరి చెట్టు పెట్టడం కాదు, సో నేను మెయింటైన్ చేయడమే ఇంపార్టెంట్ అనమాట. సో అదే మీకు ఈ వీడియోలో నేనైతే తెలియజేస్తున్నా. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటా.